ఇక అపూర్వ మనసులో ఆ భూమిని మాత్రం పైలోకానికి పంపించేసేస్తాను, వాళ్ళమ్మని ఎలాగైతే పంపించానో ఇక ఆ భూమిని కూడా అలాగే పైకి పంపించేసేస్తాను. నాకు అడ్డుగా ఉన్న ఎవరిని కూడా వదిలిపెట్టను, పైలోకానికి పంపించి తీరుతుంది ఈ అపూర్వ అని అనుకుంటూ వెంటనే ఫోన్ చేస్తుంది. రే ఎక్కడున్నావురా? మేడం ఎక్కడుంటాను మేడం, మీరిచ్చిన ఇల్లుంది కదా మేడం, అక్కడే ఉంటాను. అయితే నువ్వు నాకు ఒక సాయం చెయ్యాలి. చెప్పండి మేడం, నేను మీకోసం ఏమైనా చేస్తాను. అప్పుడు వెంటనే అపూర్వ ప్లాన్ అంతా కూడా చెప్తుంది. సరే మేడం, నేను ఇప్పుడే హాస్పిటల్కి బయలుదేరుతున్నాను మేడం, ఎవరికీ అనుమానం రాకూడదు మేడం. హాస్పిటల్లో నాకు తెలిసిన ఒక నర్సు ఉంది మేడం, ఆ నర్స్కి చెప్తే సరిపోతుంది మేడం, తనే అంతా చూసుకుంటుంది. అయితే పనిని త్వరగా పూర్తి చేయరా. సరే మేడం అనే విధంగా అంటూ వెంటనే రోడి కాల్ని కట్ చేయగానే ఇక హాస్పిటల్లో ఉన్న నర్సుకి ఫోన్ చేస్తాడు. నీకు నేను 1,00,000 రూపాయలు ఇస్తాను, 106లో ఎమర్జెన్సీ వార్డులో ఉన్న భూమి అనే పేషెంట్ ఉంది, తనని పైలోకానికి పంపించాలి, నేనేం చేయాలి? ఏముంది, ఆక్సిజన్ తీసేసేయ్, నీకు కొత్తేం కాదు కదా. నాకు 2 లక్షలు కావాలి. సరే 2 లక్షలు ఇస్తాను, త్వరగా పనిని పూర్తి చేసి నాకు ఫోన్ చేయి అని అంటూ కాల్ని కట్ చేస్తారు. అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గగన్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఎలాగైనా సరే భూమి బ్రతకాలి, బ్రతికి తీరాలి అని మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు అపూర్వ దగ్గరకు వస్తుంది. ఏంటమ్మాయి, ఏమైనా ప్లాన్ చేసావా? ఆల్రెడీ ప్లాన్ చేశాను, పైలోకానికి పంపించే ప్రయత్నంలో ఉన్నారు పిన్ని, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. అవునా అమ్మాయి, ఎంత మంచి వార్త చెప్పావు అని విధంగా గోరింటాకు అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి శరత్ చంద్ర వస్తూ ఉంటాడు. అదిగో బావ వస్తున్నాడు అని విధంగా అంటూ వెంటనే గబగబా క్రిందికి వెళ్ళి కూర్చుంటుంది, నటిస్తూ ఉంటుంది.
బావా, భూమికి ఎలా ఉంది బావా? ఆ గగన్ ప్రాణాలు కాపాడి తన ప్రాణాలు రిస్క్లో పెట్టుకుంది బావా భూమి. నిజంగా భూమి పిచ్చిది బావా. ఇన్నాళ్ళు భూమి గురించి మీరు చెప్తుంటే నేను పట్టించుకోలేదు, కానీ తన ప్రాణం కంటే ఎదుటి వాళ్ళ ప్రాణం కోసం ఇంతలా ప్రియారిటీ ఇస్తుందని నేను అనుకోలేదు బావా. భూమి ఎలా ఉంది బావా? చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతుంది.
ఏంటి బావా నువ్వు అంటుంది? ఇప్పుడు నేను వెంటనే ముంబైకి వెళ్ళాలి, ఆ డాక్టర్ని తీసుకుని రావాలి. ఏం చెప్తున్నావు బావా? అప్పుడు వెంటనే శరత్చంద్ర జరిగిందంతా కూడా అపూర్వకు చెప్పగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దాం బావా? ముంబై నుండి డాక్టర్ని తీసుకుని వస్తాను, అందుకే బయలుదేరుతున్నాను. అక్కర్లేదు బావా. మీరు ఇప్పటికిప్పుడు ముంబైకి వెళ్ళడం ఏంటి బావా? డిస్టిక్ లెవెల్లోనే మనకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ వల్ల కాంది ఆ ముంబై అతని వల్ల ఏమవుతుంది? ఎందుకంటే కార్డియాలజిస్ట్ అక్కడ అతను మాత్రమే ఈ ఆపరేషన్ చేయగలరని డాక్టర్ చెప్తున్నారు. అయితే బావా, ఆ డాక్టర్ పేరు చెప్తే నెంబర్ మనకు ఎవరో ఒకరు ఇస్తారు కదా, అప్పుడు మీరు మాట్లాడొచ్చు కదా బావా. అప్పుడు వెంటనే ఆ డాక్టర్ పేరు చెప్పగానే అపూర్వ కనుక్కుంటూ ఉంటుంది. ఇదిగో బావా, రింగ్ అవుతుంది. అప్పుడు వెంటనే శరత్చంద్ర ఫోన్ని తీసుకొని, హలో డాక్టర్ గారు, కార్డియాలజిస్ట్. అవును చెప్పండి. మీరు మా భూమికి ఆపరేషన్ చేయాలి, గుండెలో బుల్లెట్ ఇరికింది, మీరు వెంటనే బయలుదేరి వస్తారా? మీకు ఎంత డబ్బు కావాలంటే అంత ప్రొవైడ్ చేస్తాము, మీరు కంగారు పడకండి. డబ్బు గురించి ఏముంది చెప్పండి, మనిషి బ్రతకటం ముఖ్యం. మీరు ఏ హాస్పిటల్ అన్నారు? సంతోషి హాస్పిటల్. ఓకే, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ వెంటనే డాక్టర్ అక్కడి నుండి బయలుదేరతాడు. మరోవైపు అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. పాపం ఆపరేషన్ చేస్తే బ్రతుకుతుందని మీరు అనుకుంటున్నారు బావా, కానీ ఆ ఆపరేషన్లోనే చచ్చిపోతుందన్న విషయం మీకెవ్వరికీ తెలీదు అని అంటూ వెంటనే రూమ్లోకి అపూర్వ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం శరత్చంద్ర హాస్పిటల్కి చేరుకుంటాడు. ఇక అంతలో ఫ్లైట్లో త్వరగా డాక్టర్ వస్తాడు. డాక్టర్, మీరే ఎలాగైనా మా భూమిని కాపాడాలి, నా చేతిలో ఏముంది, నేను చేయాల్సిన ప్రయత్నం చేస్తాను అని అంటూ వెంటనే ఆపరేషన్ థియేటర్కి వెళ్తారు. భూమికి ఆపరేషన్ చేస్తూ ఉంటారు. కానీ ఆ గుండెలో ఇరికిన బుల్లెట్ని ఆ పెద్ద డాక్టర్ కూడా తీయలేకపోతాడు. ఇక మరోవైపు మాత్రం శారద గగన్కి ఫోన్ చేయగానే, రేయ్ ఎక్కడున్నావురా? అమ్మ భూమికి ఏమైందిరా? అప్పుడు వెంటనే గగన్ జరిగిందంతా చెప్పగానే ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఇక వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతుంది పూరితో. ఏమైందిరా, భూమి ఎక్కడ ఉంది? ఆపరేషన్ థియేటర్లో అమ్మా, అటు చూడమ్మా అని అనగానే ఇక భూమిని చూసి శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. నేను చెప్పానురా వద్దురా వద్దురా అని అంటే విన్నావా? ఇప్పుడు చూడు భూమి ఎలాంటి పరిస్థితిలో ఉందో. అమ్మ భూమికి ఏం కాదమ్మా, భూమి బ్రతుకుతుందమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం డాక్టర్ అలా భూమికి ఆపరేషన్ చేసి బయటికి వస్తూ ఉంటాడు. డాక్టర్ డాక్టర్ మా భూమికి ఏం కాలేదు కదా? సారీ, నా చేతిలో ఏం లేదు. ఏంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు ఏంటి డాక్టర్? ఎంత ఖర్చైనా సరే నేను పెట్టుకుంటాను డాక్టర్ అని శరత్చంద్ర అంటూ ఉంటే, డబ్బులు ఇక్కడ ప్రియారిటీ కాదు, మనిషి బ్రతకటం ముఖ్యం. కానీ మా ప్రయత్నం మేము చేసినా కూడా ఫలితం మాత్రం జీరో అనే చెప్పాలి. ఎందుకంటే బుల్లెట్ చాలా లోతులో దిగింది. ఇక ఆపరేషన్ చేస్తే ఆ బుల్లెట్ తీస్తే మరుక్షణం గుండె ఆగిపోతుంది. డాక్టర్ మీరే అలా అంటే ఎలా డాక్టర్? మా భూమిని ఎవరు బ్రతికిస్తారు డాక్టర్? మీరు ఎలాగైనా భూమిని బ్రతికించండి డాక్టర్, నా చేతిలో ఏం లేదు. సరే మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి నేను ఆపరేషన్ అయితే చేస్తాను. ఇక తను బ్రతకచ్చు, బ్రతకకపోవచ్చు, నేను మాత్రం గ్యారంటీ ఇవ్వలేను. ఇక మీరు దేవుడి మీదే నమ్మకం ఉంచండి, అంతే. మా ప్రయత్నం మేము చేస్తాము, దేవుడి దయ అని విధంగా అంటూ వెంటనే డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అందరు కూడా ఒక్కసారిగా కుప్పకూలి క్రింద పడతారు. అంతలో అక్కడే ఉన్న వినాయకుడి దగ్గరికి గగన్ నడుచుకుంటూ వెళ్తాడు. ఎప్పుడు కూడా ఏ రోజు చేతులెత్తి దండం పెట్టలేదు. భూమిని బ్రతికించు, భూమి బ్రతకాలి, భూమి ఈ లోకాన్ని విడిచి వెళ్ళడానికి వీల్లేదు, భూమిని బ్రతికించు దేవుడా అని అంటూ చేతులు జోడించి గగన్ ప్రాధేయపడుతూ ఉంటాడు వినాయకుడి ముందు. మరోవైపు శారద చాలా బాధగా దీనంగా, భూమి బ్రతకాలి, బ్రతికి తీరాలి, భూమికే ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు, భూమి లేకుండా ఎవ్వరు కూడా ఉండలేరు అని చాలా బాధపడిపోతూ శారద అంటూ ఉంటుంది. ఇక మరోవైపు భూమికి ఆపరేషన్ మొదలు పెడతారు. శరత్చంద్ర చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ వస్తుంది. బావా ఏమైంది బావా, డాక్టర్ ఏం చెప్పారు? అపూర్వ అపూర్వ అనే విధంగా అంటూ అపూర్వను పట్టుకొని బాధపడిపోతూ ఉంటాడు. ఇప్పుడే ఆపరేషన్ చేస్తున్నారు, బ్రతకచ్చు బ్రతకకపోవచ్చని డాక్టర్స్ అంటున్నారు. అపూర్వ ఏం కాదు బావా, నువ్వేం కంగారు పడకు, భూమికి ఏం కాదు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ మాత్రం భూమి గుండెల్లో ఉన్న బుల్లెట్ని తీయగానే భూమి గుండె ఆగిపోతుంది. డాక్టర్ షాక్ అయిపోతారు. ఇక వెంటనే లైట్స్ ఆఫ్ చేసి బయటికి వస్తారు. డాక్టర్ డాక్టర్ చెప్పండి డాక్టర్, భూమి బ్రతికిందని చెప్పండి. సారీ, మీరు తనని తీసుకెళ్ళొచ్చు అని అంటూ డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే గగన్, శరత్చంద్ర, శారద కుప్పకూలి క్రింద పడిపోతారు. ఇక అపూర్వ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. మరి భూమి ఎలా బ్రతుకుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.